విజయ్ కుమార్ సార్ వచ్చినాక చాలా బాగా అయిపోయింది. కానీ ఇది ఇట్లాగే ఉండాలి ఎప్పటికట్లా.
ఓకే.
ఇట్లుంటేనే మంచిగా ఉంటది. Trafic కూడా లేదు. ఎవరైనా తాగి బండి నడిపాలంటే భయపడుతున్నారు.
ఓకే.
ఎక్కడ పట్టుకుంటారు, నువ్వు లక్ష రూపాయలు తాగా బాటిల్ ఇంట్లో తాగుతా అని చెప్తారు.
యాక్చువల్ గా ఇప్పుడు రద్దీ అనేది చాలా ఫ్రీగా ఉంది, ఫ్రీగా నడవగలుగుతున్నాం. అప్పుడు విజయ్ కుమార్ సార్ వాళ్ళు ఇదంతా ఇట్లా ఫెసిలిటీ కల్పించిన తర్వాత ఇప్పుడు నడవడానికి కానీ, షాప్స్ ఓపెన్ చేసుకోవడానికి కానీ ఎట్లాంటి కష్టం లేదు. మంచిగా నడుస్తున్నాం, మంచిగా ఉంది, మంచిగా అనిపిస్తుంది.
ఆటోలో కానీ టూ వీలర్ కానీ వెళ్ళడానికి కూడా చాలా మంచిగా ఉందని చాలా మంది చెప్తారు. అది కూడా మాకు కూడా సంతోషం.
సార్, మన సార్, కొత్త సార్ వచ్చినాక తీసుకున్న డెసిషన్ ప్రకారం ప్రతి వారం బండి కానీ ఆటో కానీ పోనీకి తొందర పోయి తొందర రాగలుగుతున్నారు. టైం సేవ్ అవుతుంది. సో వ్యాపారాలకు కూడా ఇబ్బంది లేకుండా ఉన్నది. అందరూ సంతోషంగా ఉన్నారు. సార్కి మొత్తానికి అయితే నమస్కారం చెప్పాలా.
అవగాహన వచ్చింది. అందరు ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉంటున్నారు. అందరికీ కూడా, అందరి పోలీస్ వాళ్ళు కూడా, అందరి సహకారంతో అందరు ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ వ్యాపారస్తులు కూడా సహకరిస్తున్నారు.